దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు పేరిట మీకు శుభాలు వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి తణుకు గ్రామంలో, సజ్జాపురం గ్రామంలో, మల్లికార్జున వారి పేటలో మన అగ్ని ప్రమాదానికి 80 కుటుంబాలు నిరాశలయ్యారు. ఏమీ వారికి మిగలలేదు. మరి వారికి ఇదివరకు భోజనాలు, వస్త్రాలు, శారీస్, పిల్లలకు బట్టలు పట్టుకెళ్ళడం జరిగింది. మరి ఈసారి 80 కుటుంబాలకి 80 టబ్బులు కొనడం జరిగింది. కొంచెం అమౌంట్ ఎక్కువ అయినందున కొంచెం ఆలస్యమైంది. మరి మన గ్రూపులో ఉంటున్న ప్రియ సహోదరి యశోదమ్మ గారు ఆర్థిక సహాయం చేశారు. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మేము ధనవంతులు ఎవరం కాదు, మేము పేదలమే. నేను పాస్టర్ గారిని. ఇదివరకు మొన్న ఒకసారి వచ్చాం, అంతకు ముందు ఒకసారి వచ్చాం. మరి ఈసారి ఫోన్ చేసి అడిగితే ఏం కావాలంటే నీళ్ళు వేసుకొని టబ్బులు కావాలి లేవండి అన్నారు ఆ అమ్మాయిని ఇంకొకరు. అందుకని ఈసారి టబ్బులు కొనుక్కొచ్చాం. మరి పేదలైన మా వాళ్ళు కొంచెం ఆర్థిక సహకారం చేయబట్టి మేము ఈ టబ్బులు తేగడానికి దేవుడు కృప చూపించాడు. దయచేసి మీరు వారందరి కోసం ప్రార్థించాలని మనం చేస్తున్నాను. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఈ టబ్బుల కొరకు ఎవరైతే ఆర్థిక సహకారం చేశారో నీ బిడ్డలను మీరు దీవించి నూరంతల ప్రతిఫలం వారికి దయచేయండి నాయన. అలాగే ప్రభు, ఇల్లు కాలిన నీ బిడ్డలు ఉన్నారు, చాలా ఆర్థికమైన పరిస్థితులు ఉన్నారు. బిడ్డలను కూడా మీరు ప్రేమించి ఇతరుల ద్వారా ప్రేరేపణ కలిగించి అనేక ఆర్థిక సహకారం అందడానికి నీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎవరున్నారు సంఘం?
కోసయ్య.
కోసయ్య.
ఇంకోటి మీ అన్నయ్య ఎవరు?
ప్రశాంత్.
ప్రశాంత్ వీళ్ళకి ఇచ్చే, ఇటు పక్కకి ఇచ్చే.
సంఘం శామ్యూలు.
ఆసుపత్రిలో బాబుకి కణాలు దిగిపోయాయి.
పూజారి బాలకృష్ణ.
పూజారి బాలకృష్ణ. ఏయ్, చిన్నపిల్లలు పంపరా?
పెద్దోళ్ళు రండి.
పెద్దలు.
పెద్దోళ్ళు ఆ ఫోటో తీసుకున్నారు, చిన్నపిల్లలు చూడు. ఇంకెవరు?
పూజారి కోరేష.
పూజారి కోరేష. చూడమ్మ చూడు.
పూజారి పల్లమ్మ.
పల్లమ్మ.
పల్లమ్మ. పూజారి శివ.
పూజారి శివ. అది ఈ పక్క ఇచ్చే. తీసుకో.
పూజారి రమణబాబు.
పూజారి రమణబాబు. అమ్మ, ఇంకెవరు లేరు, ఒకటే ఉన్నావా? అంటే ఒక్కొక్కరు రెండు మూడు తీసుకున్నారు అనుకుంటున్నారు.
ఇప్పుడు అలాగే ఉంటుంది.
అంటే ఇంట్లో మూడేసి ముగ్గురేసి సంఘం కార్తీక్.
సంఘం కార్తీక్. కార్తీక్.
వస్తున్నారా?
దా బాబు, ఇప్పుడు వరకు
ఇగో వాడు ఉన్నాడు కదా, రమణ బాబు గారు, రా
నమస్కారం.
రారా త్వరగా.
దమ్మా.
వద్దా?
నీకే ఇస్తుంది.
ఒక్క వేసుకోకపోతే వేసుకోరు చూడు, అటు చూడు.
చిట్టమ్మ జక్కుల.
ఎవరన్నా?
చిట్టమ్మ.
చిట్టమ్మ ముసలిదానా? ఇగో అటు చూడు అమ్మా, ఇటు అటు చూడు. వెళ్ళు వెళ్ళు.
జక్కుల మంగ.
జక్కుల మంగ. అమ్మ, పిల్లలకి అందరికి ఎవరో రండి.
సాయి, కొద్దిగా హెల్పింగ్ చేయమ్మా.
మరి మీది ఎవరు తీసుకుంటారు?
అంతే.
కొద్దిగా ఒకటి ఒకటి
అమ్మ, దా నువ్వురా.
ఎవరైనా పర్లేదు, పర్సన్ ఏముంది, ఏముంది, ఎవరైనా పర్లేదండి.
ఇచ్చేదా.
రాని కొంచెం గిఫ్ట్.
డబ్బులు కాదు, డబ్బులు.
నెక్స్ట్ ఎవరు?
పూజారి చిన్న సత్తమ్మ.
చిన్న సత్తమ్మ.
మంగదేవలేదు కదండి.
మంగదేవలేదులేండి, మంగదేవ.
మంగ చిన్న సత్తమ్మ కూడా
చిన్న సత్తమ్మ.
వచ్చాడు, పక్క వచ్చాడు.
జక్కుల పాపయ్య.
మాకు నిన్ను పూసిందే పంది,
అమ్మటే నువ్వు నాకు ఇవన్నీ తీసుకున్నావు, నీ పేరే వచ్చింది మళ్ళీ. చూడు చూడు.
జక్కుల పాపయ్య.
నిన్ను పూసిందే పంది.
జక్కుల యేసుదాసు.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి, నించోకండి, వద్దు.
మళ్ళీ ఇంకోటి తీసుకుందామని.
జక్కుల అదే పాపయ్య రాశారు కదా, జక్కుల యేసుదాసు దాసు రాశారు కదా.
జక్కులు వేసుదాసండి.
షేక్ వెంకటలక్ష్మి.
షేక్ వెంకటలక్ష్మి పేరు వచ్చాడు కానీ
ఇప్పుడే మనిషి
అమ్మా వెంకటలక్ష్మి గారు
మా ఇక్కడ ఏమన్నా రా, మరి రా నువ్వు.
రామ్మ, త్వరగా రావాలి.
రా రా రాలే చెప్పగమ్మా సాయి.
మళ్ళీ మేము చాలా దూరం వెళ్ళాలమ్మ, రామ్మ,
త్వర త్వరగా రాండి పాప, మళ్ళీ వెళ్ళాలిగా.
చాలా దూరం వెళ్ళాలి.
కనుపాకల యేసుదాసు.
అడుగు అడుగు, రా రా రా.
కొనపాకలు
కనుపాకల రమణ.
కొనపాకలు రమణ.
పూజారి సంతోషం.
ఇటు చూడు, ఇటు చూడు.
సంతోష్.
సంతోషం.
పూజారి సంతోష్.
జక్కురా పై
జక్కుల పగిరాజు.
పగిడి రాజు.
పగిరాజు.
జక్కుల పగిడి రాజు.
అని నేను చెప్తాను.
అమ్మా నువ్వు లిస్ట్ కాదు.
పూజారి
ఇక్కడ వస్తుందిలే.
ఏది ఎలా ఏదన్నా
పండు. పూజారి పండు.
పూజారి పండు దుర్గబాబు.
పండు పండు సంగం
సంగం గిరి.
బాబా నేను తీసుకుంటావు. తీసుకో.
రా, నీదేగా.
సంగం బాబురావు.
సంగంగిరేనా?
ఇంకెవరు?
సంగం బాబురావు.
సంగం బాబురావు.
ఏదో పట్టుకో.
ఎవరిదో రా.
సంగం వీరయ్య.
సంఘం ఏదైనా నువ్వే తీసుకో.
జక్కుల కాశీరాం.
వచ్చాడు, పక్క వచ్చాడు. జక్కుల కాశీరాం. రామ.
నాగశ్రీను.
నాగశ్రీను సంగం.
సంగం నాగశ్రీను.
రూతమ్మ.
సంగం రూతమ్మ.
రూతమ్మ.
తర్వాత రా.
కరుణ.
పూజారి కరుణ.
పూజారి కరుణ. పూజారి హరికృష్ణ.
పూజారి హరికృష్ణ రా ఇక్కడ. కరుణకి ఇచ్చేయండి. హరికృష్ణ పూజారి.
హరికృష్ణ పూజారి.
ఆంజనేయులు.
పూజారి ఆంజనేయులు.
మరి వాడు ఉన్నాడుగా, వాడు రావచ్చు, తీసుకో.
ఆంజనేయులు అక్కడే వచ్చాడు.
వీళ్ళకండి, వీళ్ళది. సంఘం పద్మావతి.
మరియమ్మ.
జక్కుల మరియమ్మ.
మరియమ్మ.
మరిడమ్మ.
చూడొద్దని చెప్పాను.
జక్కుల మరిడమ్మ.
జక్కుల కాంతిరాజు.
జక్కుల కాంతిరాజు. రామాయణ ఉంది ఎవరికి?
జక్కుల అశోక్.
జక్కుల అశోక్ పిల్లలు. నువ్వు లేవు, నువ్వు పక్కన ఇంకా. షేర్మన్ శ్రీను.
పూజారి రాజు.
షేర్మన్ శ్రీను. రాజు కూడా ఇచ్చేయండి వీళ్ళకి, వీళ్ళ అబ్బాయి. వాళ్ళ అబ్బాయి.
సంగం చిన్నకోటయ్య.
సంగం చిన్నకోటయ్య. మరి రా, రా మరి.
సంగం చిన్నకోట ఎక్కువ.
ఆగు, ఎవరిని ఇచ్చి కొట్టున్నారు? ఇచ్చేయండి. సంఘం సాంసోను అది కూడా
సాంసోను.
ఇచ్చేయండి. వాళ్ళు కొద్దిగా ఆసుపత్రిలో ఉన్నారు. ఇంకోటి వచ్చాడు. సంఘం యేసుదాసు.
ఎవరైనా తీసుకోవచ్చు కదా, అన్ని ఆ అమ్మాయి.
వాళ్ళు ఎవరు లేరు. నువ్వు తీసుకో అందులోకి.
సంఘం ఎల్లమ్మ.
సంఘం ఎల్లమ్మ.
అక్కడే.
ఎవరెవరు రాండి అందులోకి. ఎవరెవరు వచ్చి తీసుకోండి అందులోకి. సంఘం ఎల్లమ్మ అంటే వాళ్ళకి ఇచ్చే తర్వాత. ఇచ్చే.
అబ్బసాని నాగరాజు.
అబ్బసాని నాగరాజు. రామా, రండి.
అబ్బసాని దావీదు.
అబ్బసాని దావీదు.
అక్కడే
తీసుకోమ్మా అబ్బసాని దావీదు.
చార్లెస్.
అబ్బసాని చార్లెస్ దావీదుకి ఇచ్చి చార్లెస్ తీసుకోమ్మా.
అబ్బసాని బుల్లిపోసయ్య.
అబ్బసాని బుల్లిపోసయ్య అంట. ఈయనకి ఇవ్వండి.
అబ్బసాని దానమ్మ. సంగం దేవి.
ఆగండి ఒకసారి. అబ్బసాని బుల్లిపోసయ్య, అబ్బసాని దానమ్మ కూడా ఇచ్చేయండి.
సంగం దేవి.
సంగం దేవి.
అబ్బసాని విజయ.
అబ్బసాని విజయ్. ఒకసారి, ఒకసారి.
దేవికి ఇచ్చాక విజయకి చదువుతుంది. దేవికి ఇచ్చి.
అబ్బసాని విజయ్.
విజయ్. అబ్బసాని డేవిడ్.
అబ్బసాని డేవిడ్ అది కూడా ఇచ్చేయండి. అన్ని తీసుకోకూడదమ్మా.
అబ్బసాని కోటయ్య. తీసుకున్నారు కదా?
అబ్బసాని కోటయ్య.
అబ్బసాని కమల.
ఎవరెవరు తీసుకోండి అందులోకి వచ్చి.
సంగం వెంకన్న.
ఎవరు? ఆ రెండు నెలలకి ఇచ్చి. ఇది ఎక్కడ రెండు ఇచ్చి. ఎవరండి? సంఘం వెంకన్న.
సంగం శ్యామాపురం.
శ్యామరాజు కూడా ఇచ్చేయండి.
అబ్బసాని జాన్.
అబ్బసాని జాన్. రా.
అబ్బసాని బాలాజీ.
నీకు ఇచ్చాను. అబ్బసాని జాన్.
బాలాజీ.
అబ్బసాని బాలాజీ.
అబ్బసాని పిచ్చమ్మ.
అబ్బసాని పిచ్చమ్మ. బాలాజీ.
బాలాజీకి ఇచ్చేయండి. అబ్బసాని పిచ్చమ్మ.
అబ్బసాని సొలోమి.
సలోమి.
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 అటు ఇచ్చేయండి. తోట రూతు. నువ్వు తీసుకో. రామా, నా పిల్లలు ఉన్నారు. కొత్త వాళ్ళు రండి మళ్ళీ. సంఘం శోభన్ బాబు. తీసుకోండి. తీసుకోండి అమ్మ.
సంఘం కుమార్ బాబు.
సంఘం సామీలు.
సంఘం సామ్యాలు. కుమార్ బాబు అయిపోయింది కదా?
అయిపోయింది.
సంఘం సూర్యప్రకాష్.
సంఘం సూర్యప్రకాష్.
సంఘం
సంఘం రంగమ్మ.
అబ్బసాని తిరుపతమ్మ.
అబ్బసాని తిరుపతమ్మ ఇంకోటి ఇచ్చేయండి. మా ఇంటికి ఇచ్చేయండి. తిరుపతమ్మ.
తిరుపతమ్మకి ఇవ్వండి.
అబ్బసాని మోషే.
తిరుపతమ్మకి ఇచ్చారు మోషే. ఇంకెవరు? రా, రా. నువ్వు రా.
రాము.
అబ్బసాని రాము తీసుకో. ఏ, ఒకటి రెండు తీసుకున్నట్టు ఉండకూడదు.
పిన్ని బాబు.
పిన్ని బాబు.
రఘు.
అబ్బసాని రఘు. రాము.
జయపాల్.
అబ్బసాని జయపాల్.
నువ్వు తీసుకో.
వెంకట.
రేయ్, కంగారు పడకండి. సంఘం వెంకటి.
అబ్బసాని జయపాల్.
ఇచ్చేసారు. సంఘం వెంకటి.
వెంకట్.
ఇవ్వండి.
జక్కుల ప్రసాద్.
జక్కుల ప్రసాద్. ఆగండి ఒకసారి. సంఘం వెంకటి తీసుకో. జక్కుల ప్రసాద్.
జక్కుల పల్లమ్మ.
వీళ్ళిద్దరు కండి. రెండు వీళ్ళకి ఇచ్చి.
పూజారి నాగశ్రీను.
పూజారి నాగశ్రీను. పల్లమ్మ అయిపోయింది. పూజారి నాగశ్రీను. ఎవరు? పూజారి తమ్మయ్య.
కోటయ్య.
పూజారి కోటయ్య. తర్వాత కింద పేరు కొంచెం మీరు రెండు ఇచ్చేయండి.
పూజారి తమ్మయ్య. తమ్మయ్య అయిందండి.
సంఘం
సంఘం జయరాజు.
సంఘం జయరాజు. వీళ్ళు ఇచ్చేయండి.
సంఘం చిట్టమ్మ.
సంఘం చిట్టమ్మ. మాదే కానీ ఇంకా ఎవరు లేరా? ఇంకోళ్ళు ఎవరైనా తీసుకో. పిల్లలందరూ చూసాం.
పూజారి ఎస్తేరు.
ఒకసారి.
ఎస్తేరు.
పూజారి ఎస్తేరు.
పూజారి శృతి.
పూజారి శృతి.
పూజారి సుత్తి. మీది వచ్చిందా?
వచ్చింది.
లిస్ట్ అయిపోయింది. తర్వాత బట్టలు ఇచ్చేయండి. అమ్మా.
చూడండి, మీరు చూడండి.
బ్రైట్నెస్ ఎక్కువ.
దా మయూరా.
నువ్వు వాడు తీసే పట్టి, నువ్వు వాడు అటు అటు వస్తారు.
అది సాల్మాన్ పేరుకి అది ఇచ్చేయండి.
అది ఇచ్చే.
మొన్న అలాగా మూడు మూటలు అయితే పట్టుకెళ్ళిపోయారంట.
తణుకు గ్రామంలో మరి ఇల్లు ఇంచుమించు 80 ఇళ్ళు కాలిపోయిన వారికి, బట్టలన్నీ కాలిపోయినాయి అందరికీ.
5 మూటలు అంట. ఇప్పుడు ఒక తల్లికి ఇచ్చి ఒక తల్లికి ఎవరిపోతే
మరి అనేక మందిని సహకారం అడిగి మరి కొన్ని పాతవి దుప్పట్లాంటివి కొత్తవి కొని వారికి బట్టలు పంపిణీ చేయడం జరిగింది.
17? 17 ఏంట్రా?
ఎవరైతే ఇందులో సహకారులయ్యి మాతో కలిసి సహకరించి తమ తమ వస్త్రాలను అందించారు, వారందరికీ మా
12 17 ఎంత అయింది?
కాపురం వెళ్ళిపోండి. నేను మర్చిపోయాను.
హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము.
భోజనం చేసి వెళ్ళిపోండి. హోటల్లో భోజనం చేసేయండి, పర్వాలేదు.
మరి ఆ రోజు టబ్బలతో మరి బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. మరి చాలా
చీరలు ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి,
ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారు ఆ కుటుంబాలు.
ఒక్కొక్కటి ఇచ్చేస్తున్నాయి.
వీలైతే ప్రార్థన చేయండి, సహకరించండి.
పడేకరా చీరలు సంచులలో ఉన్నాయని మంచి పక్కన పెట్టు. ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టాయి, అన్ని చేద్దాం.
అవన్నీ డ్రెస్సులు, అవన్నీ డ్రెస్సులండి.
ఏం డ్రెస్సులు అండి? అమ్మ కంగారు పడకండి, ఇస్తాం అందరూ.
సాయి సాయి రారా, ఏం చూస్తున్నావురా? ఎవరా ఇచ్చేటప్పుడు ఇవ్వాలరా? చెప్పండి మన.
మొన్న భయపడి వారు ఇవ్వనంటున్నారు.
మరి కరెక్ట్ కాదు అది.
భయపడి బాబా నేను ఇవ్వనండి వాళ్ళకి అంటున్నారు.
మొన్న అలాగే చేశారు.
ఏం మన జనాభా అంటున్నారు?
ఇది ఉంచేయండి. ఇది అది దీంట్లో వేసేయండి, దీంట్లో పెట్టండి,
వారు నేను ఇవ్వననేది భయపడే చేయడానికి మనాలం చేయబట్టి బాబా నేను ఇవ్వనండి నేను భయపడుతున్నాను.
పెట్టండి, అలా పైన పెట్టండి.
అదిగో అవసరమా?
అలా 4-3 మూటలు పట్టుకెళ్ళిపోతే ఇవి కూడా వేసేయండి.
రే
సంచితో వేసేయండి గురుగారు.
సంచుంచే బస్, సంచుంచే, సంచి మనకు వద్దులే.
సంచి ఓకే అండి.
తీసుకోండి, ఫోటో తీసుకో.
ఒకసారి జనాభాను అందరూ కలిపి తీయండి అక్కడి నుంచి.
మీరు నిల్చోండి, మీరు వేస్తారు.
ఆహా.